ఐర్లాండ్ వేదికగా మొదలైన పింక్ బాల్ టెస్ట్ మ్యాచ్ మొదటి రోజు ఆటలో టీమిండియా నిరాశపరిచింది. మొదటి రోజు టీమిండియా అంతగా ప్రభావం చూపలేకపోయింది. టాస్ గెలిచి ముందుగా బ్యాటింగ్ చేసినప్పటికీ మరోసారి తక్కువ స్కోర్కే ఆలౌట్ అయింది. Australia pacer Mitchell Starc career best బౌలింగ్తో చెలరేగడంతో మన బ్యాటర్లు పెవిలియన్కు క్యూ కట్టారు. అనంతరం బౌలర్లు కూడా అంతగా ప్రభావం చూపలేకపోయారు. అయితే మన పేస్ గన్ జస్ప్రీత్ బుమ్రా మాత్రం తీసిన ఒక వికెట్తో ఈ క్యాలెండర్ ఇయర్లో ఎవరికీ సాధ్యం కాని రికార్డును తన ఖాతాలో వేసుకుని చరిత్ర సృష్టించాడు. మొదటి రోజు ఆటలో టీమిండియా పాజిటివ్ పాయింట్స్ విషయానికి వస్తే టాస్ గెలవడం, KL Rahul Shubman Gill పార్ట్నర్షిప్, వైజాగ్కు చెందిన తెలుగు కుర్రాడు Nitish Reddy మెరుపు ఇన్నింగ్స్. ఇక నెగిటివ్ పాయింట్స్ విషయానికి వస్తే ఇన్నింగ్స్ మొదటి బంతికి Yashasvi Jaiswal golden duck out కావడం, Virat Kohli Rohit sharma సింగిల్ డిజిట్కే పరిమితం కావడం, KL Rahul Shubman Gill Rishabh Pant క్రీజులో కుదురుకున్నప్పటికీ ఒక్కరు కూడా భారీ ఇన్నింగ్స్ ఆడలేకపోవడం. ఇక పూర్తిగా మ్యాచ్ ఎలా జరిగిందనే విషయానికి వస్తే టాస్ గెలిచిన కెప్టెన్ Rohit sharma ముందుగా బ్యాటింగ్ ఎంచుకున్నాడు. గత మ్యాచ్తో పోలిస్తే ఈ మ్యాచ్లో భారత జట్టు తమ ప్లేయింగ్ లెవెన్లో మూడు మార్పులతో బరిలోకి దిగింది. ధ్రువ్ జురెల్ స్థానంలో Rohit sharma, దేవదత్ పడికల్ స్థానంలో Shubman Gill, వాషింగ్టన్ సుందర్ స్థానంలో Ravichandran Ashwin జట్టులోకి వచ్చారు. అయితే ఇన్నింగ్స్ మొదటి బంతికే Aussies senior pacer Mitchell Starc భారత్ను గట్టి దెబ్బతీశాడు. మొదటి బంతికే లెగ్ బైస్లో యశస్వి జైస్వాల్ను గోల్డెన్ డకౌట్ చేశాడు. దీంతో తొలి టెస్ట్లో సెకండ్ ఇన్నింగ్స్లో నూట అరవై ఒక పరుగులు చేసిన జైస్వాల్ రివ్యూ కూడా తీసుకోకుండా పెవిలియన్ చేరాడు. అనంతరం KL Rahul Shubman Gill కలిసి రెండో వికెట్కు అరవై తొమ్మిది పరుగుల మంచి భాగస్వామ్యం నెలకొల్పారు. ఇద్దరు క్రీజులో కూడా కుదురుకున్నారు. కానీ ఇద్దరిలో ఒక్కరు కూడా భారీ ఇన్నింగ్స్ ఆడలేకపోయారు. ఈ భాగస్వామ్యాన్ని పంతొమ్మిది ఓవర్లో మిచెల్ స్టార్క్ బ్రేక్ చేశాడు. ముప్పై ఏడు పరుగులు చేసిన రాహుల్ను అవుట్ చేశాడు. ఆ కాసేపటికే మరోసారి చెలరేగిన స్టార్క్ విరాట్ కోహ్లీని ఏడు పరుగులకే పెవిలియన్ చేర్చాడు. ఆ వెంటనే ముప్పై ఒక్క పరుగులు చేసిన శుభ్మన్ గిల్ను స్కాట్ బోలాండ్ పెవిలియన్ చేర్చాడు. దీంతో తొలి సెషన్లో భారత్ నాలుగు వికెట్లు కోల్పోయింది. ఎనభై ఒక్క పరుగులకే team India top order pavilion చేరింది. ఇక లంచ్ బ్రేక్ అనంతరం సెకండ్ సెషన్లో మిగతా ఆరు వికెట్లు కోల్పోయిన టీమిండియా ఆల్అవుట్ అయింది. మూడు పరుగులు చేసిన రోహిత్ శర్మను బోలాండ్, ఇరవై ఒక్క పరుగులు చేసిన రిషబ్ పంత్ను కమిన్స్ పెవిలియన్ చేర్చారు. దీంతో నూట తొమ్మిది పరుగులకే ఇండియా ఆరు వికెట్లు కోల్పోయింది. ఇలాంటి సమయంలో Nitish Reddy, అశ్విన్ కలిసి ఏడో వికెట్కు ముప్పై రెండు పరుగులు జోడించారు. ఇరవై రెండు బంతుల్లోనే ఇరవై రెండు పరుగులు చేసిన అశ్విన్ను ముప్పై తొమ్మిదో ఓవర్లో స్టార్క్ అవుట్ చేయడంతో పార్ట్నర్షిప్ బ్రేక్ అయింది. అనంతరం బుమ్రాతో కలిసి ఎనిమిదో వికెట్కు తెలుగు కుర్రాడు Nitish Reddy ముప్పై ఐదు పరుగులు జోడించాడు. ముఖ్యంగా స్టార్క్ బోలాండ్ బౌలింగ్లో మంచి మంచి సిక్స్లు కొట్టాడు Nitish Reddy. బుమ్రా ఖాతా తెరవకపోయినప్పటికీ స్ట్రైక్ రొటేట్ చేశాడు. అయితే నలభై నాలుగో ఓవర్లో బుమ్రాను అవుట్ చేసిన కమిన్స్ పార్ట్నర్షిప్ బ్రేక్ చేశాడు. స్టార్క్ వేసిన నలభై ఐదు ఓవర్లో భారీ షాట్ ఆడేందుకు వెళ్లిన Nitish Reddy ట్రావిస్ హెడ్కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. దీంతో భారత జట్టు మొదటి ఇన్నింగ్స్లో నూట ఎనభై పరుగులకే ఆల్అవుట్ అయింది. యాభై నాలుగు బంతులు ఎదుర్కొన్న Nitish Reddy మూడు ఫోర్లు మూడు సిక్స్లతో నలభై రెండు పరుగులు చేశాడు. ఆస్ట్రేలియా బౌలర్లలో మిచెల్ స్టార్క్ నలభై ఎనిమిది పరుగులు ఇచ్చి ఏకంగా ఆరు వికెట్లు పడగొట్టాడు. టెస్ట్ క్రికెట్లో స్టార్క్కు ఇది కెరీర్ బెస్ట్ పర్ఫార్మెన్స్. ఇక కమిన్స్, బోలాండ్ చెరో రెండు వికెట్లు తీశారు. అనంతరం తమ మొదటి ఇన్నింగ్స్ ప్రారంభించిన ఆస్ట్రేలియా ఇరవై నాలుగు పరుగుల వద్ద తొలి వికెట్ కోల్పోయింది. పదమూడు పరుగులు చేసిన ఖవాజా బుమ్రా బౌలింగ్లో రోహిత్ శర్మకు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఈ వికెట్తో ఈ క్యాలెండర్ ఇయర్లో టెస్ట్ Cricket లో బుమ్రా యాభై వికెట్లను పూర్తి చేసుకున్నాడు. దీంతో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో టెస్టుల్లో యాభై వికెట్లు తీసిన ఒకే ఒక్కడిగా బుమ్రా చరిత్ర సృష్టించాడు. అలాగే మొత్తంగా ఈ రికార్డు సాధించిన మూడో భారత పేసర్గా నిలిచాడు. బుమ్రా కంటే ముందు కపిల్ దేవ్, జహీర్ ఖాన్ కూడా ఈ రికార్డును అందుకున్నారు. అయితే మొదటి రోజు ఆటలో ఆ తర్వాత టీమిండియాకు మరో వికెట్ దక్కలేదు. ఆట ముగిసే సమయానికి నాథన్ మెక్స్వీనీ, మార్నస్ లబుషేన్ మరో వికెట్ పడకుండా జాగ్రత్త పడ్డారు. వీరిద్దరు రెండో వికెట్కు అజేయంగా అరవై రెండు పరుగులు జోడించారు. దీంతో తొలి రోజు ఆట ముగిసే సమయానికి ఆస్ట్రేలియా తమ తొలి ఇన్నింగ్స్లో వికెట్ నష్టానికి ఎనభై ఆరు పరుగులు చేసింది. క్రీజ్లో ముప్పై ఎనిమిది పరుగులతో నాథన్ మెక్స్వీనీ, ఇరవై పరుగులతో లబుషేన్ ఉన్నారు. భారత్ కన్నా ఆస్ట్రేలియా మరో తొంభై నాలుగు పరుగులు మాత్రమే వెనుకబడి ఉంది. ఇక ప్రస్తుతానికి టీమిండియా మ్యాచ్లోకి రావాలంటే ఆసీస్ను వీలైనంత త్వరగా ఆలౌట్ చేయాలి. ఇది మొదటి రోజు ఆట గురించి. ఇక ఈ వీడియో మీకు నచ్చితే జస్ట్ ఒక లైక్ చేసి మొదటి ఇన్నింగ్స్లో ఆస్ట్రేలియా ఎంత స్కోర్ చేస్తుందని భావిస్తున్నారో కామెంట్స్ బాక్స్లో చెప్పండి. అలాగే మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.